Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven triple nine seven.
Hi hello నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పిల్లలకి మొబైల్ అడిక్షన్ ఎవరు అంటించారు? పేరెంట్సేనా? అంటే పిల్లలకి వాళ్ళంతట వాళ్ళే చిన్నప్పటి నుంచే ఒకటో తరగతి నుంచే ఫోన్ చూడాలి అనే ఆలోచన వస్తుందా? వాళ్ళకి ఎందుకు అంత మొబైల్ అడిక్షన్ వచ్చేసింది? ఈ మధ్య కాలంలో ఒక పాప రోడ్డు మీద కూర్చొని నాకు ఫోన్ కొనిస్తే చాలు, నేను నాకు ఇల్లు అవసరం లేదు, పేరెంట్స్ అవసరం లేదు, ఎవరు వద్దు, నాకు ఫోన్ ఒక్కటి కావాలి అనే అంత రోడ్డుకెక్కి గగ్గోలు పెట్టే అంతలా పిల్లలు ఎందుకు మారిపోతున్నారు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థింక్ అగైన్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు డాక్టర్ Lakkaraju Nirmalamma గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో అమ్మ, నమస్తే, బాగున్నారా?
నమస్తే. ఆ! బాగున్నాను తల్లి.
మరీ రోడ్ల మీద కూర్చోను, లేకపోతే నువ్వు ఇస్తే ఫోన్ ఇస్తే తప్ప నేను స్కూల్కి పోను, ఫోన్ ఇస్తే తప్ప తిన్ను.
చంపేశాడు ఒక తల్లి నెత్తి మీద వేసి కొట్టేశాడు.
అమ్మో,
సెల్ ఫోన్ లాక్కుంటే వాళ్ళ అమ్మను బ్యాట్ తీసుకొని కొట్టి చంపేశాడు.
మరీ ఇంత అడిక్షన్ ఎందుకు అయిపోతుందమ్మా? ఎందుకు అంతలా ఫోన్కి లేదు ఫోనే కావాలి అని ఎందుకు కోరుకుంటున్నారు పిల్లలు?
అంటే నువ్వు నేను ఇద్దరం అడిక్ట్ కాలేదంటావా ఫోన్‌కి? మనం కూడా
మరీ ఒకరిని చంపేసే అంత కాలేదేమో అమ్మా.
లేదు నాన్న, మనం కూడా అడిక్ట్ అయిపోయాం. ఎందుకు అంటే మన చుట్టూండేవాళ్ళు మనతో మాట్లాడకపోతే, మనం ఒంటరిగా ఉంటే ఏం చేయాలో తోచి చావదు కదా!
ఓకే.
అమ్మ అప్పట్లో పూర్వకాలంలాగా ఇల్లు సర్దుకునే ఓపికుండి ఇల్లు సర్దుకునేవాళ్ళు. ఏం ఏం తోచని ఆడవాళ్ళు. లేదంటే పప్పులు, ఉప్పులు రుబ్బుకునేవాళ్ళు. అన్నీ రెడీమేడ్‌గా దొరుకుతున్నాయి ఇవాళ ఇంట్లో.
ఓకే.
ఇంట్లో అన్నీ రెడీమేడ్‌గా దొరుకుతున్నాయి. సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. పిల్లలు పొద్దున్నే వెళ్ళిపోతారు. కొడుకు, కోడలు, మనవళ్ళు స్కూల్‌కెళ్ళిపోతారు. ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఇద్దరే ఉన్నారు. మరి వాళ్ళకి సెల్ ఫోన్‌లు భార్య భర్తతోటి, భర్తతోటి భార్యతోటి మాట్లాడుకునేవి ఏముంటాయి? ఏమీ ఉండవు. అన్ అంత రోజంతా. అందుకని ఏం చేసుకుంటున్నారు? సెల్ ఫోన్ వీళ్ళ రూమ్‌లో వీళ్ళు, వాళ్ళ రూమ్‌లో వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుకుంటున్నారు.
అవును,
భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాన్ని నుంచి వచ్చిన వీళ్ళ ఇరిటేషన్‌లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ఇరిటేషన్‌లో వీళ్ళు ఉంటున్నారు. మాట్లాడుకోకుండా సెల్ ఫోన్‌లోనే ఎస్ఎంఎస్ చేసుకుంటున్నారు. ఏంటి ఇవాళ సినిమాకి పోతున్నామా? ఇవాళ కూరగాయలు తెస్తావా? ఆ! ఇవాళ పిల్లలకు నువ్వు అన్నం పెట్టు. ఇప్పుడు నేను మీటింగ్‌కి వెళ్తున్నా. ఇప్పుడు రాత్రి కొంచెం మీటింగ్ ఉంది నాకని ఎస్ఎంఎస్‌లు కొట్టుకుంటున్నారు. అంటే మనుషులు మనిషికి మధ్యలో మాటలు పోయేసి ఎస్ఎంఎస్ కొట్టుకునే స్థాయికి మనం ఎదిగాం. అది డెవలప్‌మెంట్.
పక్కనే ఉన్నా కూడా.
పక్కనే ఒక్కొక్క రూమ్‌లో ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఎస్ఎంఎస్ కొట్టుకుంటున్నాం. అమ్మా నేను తాతయ్య అంటాడు, నేను బయటికి వెళ్తున్నానమ్మా, నేను బయటికి వెళ్ళి టిఫిన్ టయానికి వస్తానని ఎస్ఎంఎస్ కొడుతున్నాడు బిడ్డకి. ఆ బిడ్డ ఎక్కడో మీటింగ్‌లో ఉంటుంది. కోడలో బిడ్డో కొడుకో ఎవరో ఒకళ్ళు ఎస్ఎంఎస్ కొడుతుంది.
ఓకే.
ఈవిడంటుంది నేను గుడికి వెళ్ళి మా పారాయణం మా మహిళా మండలికి వెళ్ళి వస్తున్నాను, కాస్త నేను అరగంటలో వచ్చేస్తానని ఈమె ఎస్ఎంఎస్ కొట్టి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటుంటారు, జాబులు చేసుకుంటుంటారు కదా, డబ్బా ఉద్యోగాలు కదా, ఆ ఉద్యోగాల్లో మీటింగుల్లో ఉంటారు కదా, మాట్లాడితే ఏమో ఏమో చేసావు, ఏమో ఏం చే ఓ వస్తున్నా కదా ఉండు అని అరుస్తారు కదా.
హ్మ్. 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 అవును.
అదే ఎస్ఎంఎస్ కొడితే ఇట్లాంటి ఇరిటేబుల్ టెంపర్ ఉండదు కదా.
ఓకే.
అంటే ప్రేమగా మాట్లాడుకొని ఆత్మీయతలు పంచుకొని వాళ్ళు ఏం చెబుతున్నారో విని ఆన్సర్ ఇచ్చేంత ఓపిక ఇప్పుడు ఎవరికి లేదు.
లేదు.
భార్యాభర్తకి లేదు, తల్లికి కూతురుకు లేదు, బిడ్డకు అనుబంధాలకు లేదు.
హ్మ్.
వాళ్ళు అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఈ సెల్ ఫోన్కు అడిక్ట్ అయిపోయారు.
హ్మ్. ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ అందరూ.
ప్రతి ఒక్కళ్ళు సీనియర్ సిటిజన్స్ అడిగితే ఏముంది, మాకేం లేకపోయినా సెల్ ఫోన్ చూసుకుంటే ప్రపంచమంతా నా దగ్గరే ఉంది, కొడుకుతో మాట్లాడతాను, కోడలతో మాట్లాడతాను, ఫలానా వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంది, ఇంకొక ఆమె ఢిల్లీలో ఉంది, ఇంకొక ఆమె బొంబాయిలో ఉంది, ఎక్కడున్నా సరే ఆన్లైన్లో మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
Cell phone is the best.
హ్మ్.
అవునా? ఇవాళ మనకి ఇది చాలా బెస్ట్ కదా.
అవును. ఒక విధంగా మంచి ఆప్షన్ గూడా.
ఏ ఒక విధంగా మంచి ఆప్షన్. ఎందుకు నువ్వు లోన్లీగా ఉండి రోడ్ల మీద ఒంటరిగా పిచ్చివాళ్ళు తిరగకుండా నీకంటూ ఒక ప్రపంచాన్ని సృష్టించింది ఈ సెల్ ఫోన్.
హ్మ్. అవును.
ఇది చాలా మంచిది. కానీ దీన్నే చూస్తూ జీవితం గడపడం అనేది అడిక్ట్ అయిపోతున్నాం.
ఓకే.
ఇదే సర్వస్వం అనుకుంటూ మనం బ్రతుకుతున్నాం.
హ్మ్.
కానీ మన నేను యూఎస్లో చూశాను అన్న ఈ సెల్ ఫోను. ఇప్పుడు వాళ్ళందరికీ మన భాష రాదు, వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
హ్మ్.
నువ్వు టోటల్ ఇల్లు క్లీనింగ్ చెయ్యి అని నువ్వు తెలుగులో చెప్తావు, ఆ అమ్మాయి దీంట్లో రికార్డ్ చేసుకొని తన భాషలోకి మార్చుకుంటుంది.
ఓకే.
నువ్వేమేం పని చెప్పావో దాంట్లో తెలుగును వాళ్ళ భాషలోకి మార్చుకొని ఆ పనంతా చేసి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే లాంగ్వేజ్ కూడా దీంట్లో ఉంది.
అవును.
కవిత్వం రాయాలన్నా మాటలతో మాట్లాడితే అది టైప్ అయిపోతుంది.
హ్మ్.
ఏ పెద్ద పెద్ద పుస్తకాలు కూర్చొని రాయాల్సినంత అవసరం లేదు.
అవును.
ఈ సెల్ ఫోన్ అనేది ఇంట్లో ఉండే సభ్యులకి నీకు ఏ పాట అంటే ఇష్టమో నువ్వు చెప్పి, ఈ టీవీలో వస్తున్నప్పుడు పాట పెట్టి ఈ పాట అంటే నాకు ఇష్టం నాకు ఇష్టం అనుకుంటే, ఓహో వాళ్ళందరికీ మా అమ్మకు ఇష్టమైన పాట, మా మా భార్యకి ఇష్టమైన పాట, మా అక్కకి ఇష్టమైన పాట అని తెలుసుకునేవాడు.
హ్మ్.
ఇవాళ నీవు ఇష్టమైన పాట ఒకటింటే సేమ్ పాటలే వస్తాయి.
అవును.
నీకు నడుము నొప్పి వచ్చిందనుకో, ఒక ఆర్థోపెడిక్ గురించి నువ్వు మాట్లా నువ్వు మాట్లాడకపోయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దీంతో నీ మాటలను గ్రాస్ప్ చేసుకొని నీకు ఇష్టమైనవే దీంట్లో చూపిస్తోంది.
హ్మ్.
అంటే మనుషుల కంటే గొప్పగా ఈ సెల్ ఫోన్ మనకు మన మనసుని అర్థం చేసుకొని మన మనసుకు నచ్చినటువంటిది అన్నీ చూపిస్తోంది కదా, మనకు నచ్చినటువంటిది అన్నీ చూపిస్తోంది కదా.
మరి. హ్మ్.
దీనంత గొప్పది ఈ ప్రపంచంలో ఉందా కదా?
హ్మ్. లేదు.
కానీ ఏ వయసులో సందర్భంలో దీన్ని ఉపయోగించుకోవాలి, ఏ టైంలో దీన్ని ఉపయోగించుకోవాలి, ఏ టైంలో దీని ప్రాధాన్యతను మనం వినియోగించుకోవాలనేది మన చేతిలో ఉంది కదా.
కాబట్టి మనం చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మీ మీ నిత్య జీవితంలో హెక్టిక్ లైఫ్లో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల ద్వారా మీరు కుటుంబాలతో అన్యోన్యత పెంచుకోవాలి. పిల్లలు టెలిఫోన్కి అడిక్ట్ కాకుండా ఉండాలి అంటే పిల్లలకు సెల్ ఫోన్ లేకుండా, సెల్ ఫోన్లో ఏదైతే నేను ఇందాక చెప్పినట్టు ప్రతి అంశము, అంటే మనకిష్టమైన అంశము, మనకిష్టమైన చీరలు చూస్తుంది ఒక అమ్మాయి, అన్ని చీరలే కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి నగలు చూస్తుంది, నగలే కనిపిస్తుంది. ఒక ఆమె డాక్టర్, ఆమె డాక్టర్కి సంబంధించింది చూస్తుంది. నా అలాంటి ఆమె కవిత్వం గురించి చూస్తుంది, అందులో కవిత్వమే కనిపిస్తుంది. ఒక ఆయన పాటలు ఇష్టం, అన్నీ ఆయన పడిన ఓల్డ్ సాంగ్సే కనిపిస్తుంది.
అవును.
చిన్నపిల్లలు ఏ చూస్తున్నారు? మ్యాచింగ్లు, మళ్ళంటేనేమో చిన్న పేపర్ కట్టింగ్తో చేసేవి, పిల్లల పాటలు, వాళ్ళకి నచ్చినవి వస్తున్నప్పుడు అట్రాక్షన్ కాకుండా ఎలాగుంటారు?
హ్మ్. అవును.
పోనీ కుటుంబ సభ్యులందరూ కుటుంబ సభ్యులందరము కొంచెం సేపు ఇంట్లో ఉన్నంతసేపు రోజు రెండు గంటలు ఈ సెల్ ఫోన్ మేము వాడము, ఈ ల్యాప్టాప్ను మేము వాడము అని అనుకొని ఆ రెండు గంటలు ల్యాప్టాప్ను వాడొద్దు, సెల్ ఫోన్ వాడొద్దు, కుటుంబ సమేతంగా ఉండడానికి రోజు రెండు గంటలు, ఆరు నుంచి ఏడు, ఏడు నుంచి ఎనిమిది, లేదు ఏడు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి తొమ్మిది, ఈ రెండు గంటలు సెల్ ఫోను టీవీ లేకుండా మేమందరం కుటుంబ సభ్యులంగా కలిసి ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో మీరు ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టుకోండి.
ఓకే.
అలాగా మీరు ఒక టైం మేనేజ్మెంట్ని పెట్టుకోండి.
హ్మ్.
ఎవరు లేని టైంలో నువ్వు దానికి, కానీ అందరు ఉన్నప్పుడు కూడా భార్య పక్కన ఉంటుంది, వాడు సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. ఆయనకు అప్పుడే టైం దొరికింది పాపం, అప్పుడు వచ్చిన మెయిల్స్ ఏవో, అంటే అడిక్ట్ అయిపోయినట్టే లెక్క కదా.
హ్మ్. అంతే గదా!
పక్కన భార్య ఉంది, ఆమె ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి? ఈరోజు ఆఫీస్కి వెళ్ళొచ్చావా, ఈరోజు ఏం చేశావు అని కాస్త మాట్లాడితే బాగుండు మా ఆయన అని ఉంటుంది.
హ్మ్.
ఆయన సెల్ ఫోన్ మాట్లాడుకుని విడిపోతున్న జంటలు ఎన్ని లేవు ఇవాళ, మనం ఎన్ని చూస్తున్నాము.
ఉన్నాయి. బోలెడన్ని. అవును.
అలాగే పిల్లలు కూడా ఎడిక్ట్ కాకుండా చిన్న వయసు నుంచే వాళ్ళకి కుటుంబంలో ఉండే ప్రేమలు, ఆత్మీయతలు, అనుబంధాలకి మనం ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్.
ఆ సెల్ ఫోన్ వాడుకోవడం వాళ్ళకు కూడా మనం నేర్పించాలి. సెల్ ఫోన్ కూడా వాడడం రాకుంటే ఎడ్డి పొరలు పెంచినట్టే లెక్క, వాళ్ళు ఏదో మడ్డి మొహాలు అవుతారు. బయటి ప్రపంచంలో అందరి పిల్లలు యాక్టివ్గా తీస్తుంటే మన పిల్లలకు అసలు ఓపెన్ చేయడం కూడా రాదు. అది కూడా ఆ టెక్నాలజీ రాకుండా చాలా కష్టం మన పిల్లలకి.
అవును.
అది కూడా చాలా ముఖ్యం నాన్న.
హ్మ్. హ్మ్.
నలుగురితో పాటు నారాయణ అంటూ ఉండాలి మన పిల్లలు కూడా. కానీ ఏం తెలియకుండా ఆ ట్యాప్ అంటే ఏంది, అదంటే ఏంటని అడిగితే మరీ అసహ్యంగా ఉంటుంది, వాళ్ళందరూ నవ్వుకుంటారు కూడా.
ఉంటుంది. హ్మ్.
కాబట్టి అన్నీ నేర్పించాలి పిల్లలకి.
హ్మ్.
తనకు తాను ఓపెన్ చేసుకోవడము, తనకి తాను ఏం కావాలంటే అది తెలుసుకోవడం నేర్పించాలి. కానీ ఎక్కడైతే బ్రేక్ పెట్టాలో నేర్పాల్సింది కూడా కుటుంబ సభ్యులే.
అమ్మ, మీరు సెల్ ఫోన్ లేని కాలం నుంచి చూసుంటారు కాబట్టి ఎలా ఉండేది అప్పుడు? ఇప్పటికి అప్పటికి డిఫరెన్స్ ఏంటి?
అప్పుడు మాకంతా కుటుంబ స- పుస్తకాలు ఎక్కువ చదివేవాళ్ళం.
పుస్తకాలు ఎక్కువ చదువుతూ పుస్తకాలతో జీవితం గడిపేవాళ్ళం.
హ్మ్.
ప్రకృతిలో జీవితం ఎక్కువ గడిపేవాళ్ళం. ఎందుకంటే పొలాలు, గట్లు, నీళ్ళు, నీళ్లతో అనుబంధము, ఆ ఆ పక్షుల ఈ పక్షులతో అనుబంధము, ఆ ఎన్విరాన్మెంట్తో అనుబంధము, పుస్తకాలతో అనుబంధము.
హ్మ్.
ఇంట్లో కూర్చొని జంతికలు చేశారనుకో, ఒకళ్ళు అప్పలు వంచేయాలి, ఒకళ్ళు చేయాలి, ఒకళ్ళు తీయాలి. చిన్నపిల్లలు ఉన్నారనుకో వాళ్ళ షేప్లో తయారు చేయాలి.
హ్మ్.
తర్వాత ఏంటిది, ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నారనుకో వాళ్ళకు స్వెటర్స్ అల్లేవాళ్ళం. తర్వాత సంక్రాంతి వచ్చిందనుకో ముగ్గులు నేర్చుకునేవాళ్ళం అందరం కూర్చొని, కుటుంబ సభ్యులందరము ముగ్గులు ఎలా వేయాలి, నీ ముగ్గు బాగుందా, నా ముగ్గు బాగుందా, నేను ఎలాంటి ముగ్గులు వేస్తానని.
అవును. హ్మ్.
దసరా వచ్చేదనుకో పాటలు అల్లికలు, ఎలా నువ్వు పాటలు పాడతావు, ఏం చేస్తావు అని అనుకోవడం. లేదంటే ఇల్లు సర్దుకోవడం సిస్టమేటిక్గా, వంటల్లో రకాలు ఏముంటాయో చెప్పుకోవడం, పాతకాలం నాటి పాటలు రాసుకొని పాటలు, లలిత సంగీతం పాటలు రేడియోలో వచ్చేవి, ఆ పాటలు విని రాసుకునేవాళ్ళం.
హ్మ్.
రాసుకొని మళ్ళీ పాటలు ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ పాటలు పాడేవాళ్ళు.
ఓకే.
తర్వాత మన ట్రెడిషన్ ఫంక్షన్స్ ఏమున్నాయో ఆ ఫంక్షన్స్ని సెలబ్రేషన్ ఎలా చేయాలి, బొమ్మల కొలువులు పెట్టేవాళ్ళం.
హ్మ్.
ఆ బొమ్మల కొలువులన్నీ ఎలా డిజైన్ ప్రకారం పెట్టడం, దేవుడిది పెట్టి, అంటే క్రియేటివిటీ అంతా బొమ్మల రూపంలో బయటకు వచ్చింది, క్రియేటివిటీ అంతా మాటల రూపంలో వచ్చింది, క్రియేటివిటీ అంతా మనిషిలో ఉండే క్రియేటివిటీ అంతా డెకరేషన్ రూపంలో, క్రియేటివిటీ అంతా వంటల రూపంలో వచ్చేది, క్రియేటివిటీ అంతా పాటల రూపంలో, మాటల రూపంలో, కవిత్వం రూపంలో వచ్చేది. ఇవాళకి నీ క్రియేటివిటీకి ఛాన్స్ ఎవరిస్తున్నారే బంగారు తల్లి కదా.
అస్సలు లేదు.
కాబట్టి క్రియేటివిటీకి మీ ఇంట్లో ఉండే సభ్యులలో ప్రతి వాళ్లకు ఒక టాలెంట్ ఉంది.
హ్మ్.
ఆ టాలెంట్ను నువ్వు బయటకు తీయాలి. అలసిపోయి వచ్చిన భార్యాభర్త హోటల్ నుంచి తెచ్చుకోక, మొగుడు చాలా బాగా చేస్తాడు కదా, ఏమంటే మీరు చాలా బాగా చేస్తారు, పులిహోరనో దద్దోజనమో ఏదో చెయ్యి అంటే ఆయన ఉత్సాహంగా చేస్తే ఎన్నడన్నా మెచ్చుకున్నారా?
హ్మ్.
అందుకే మగాళ్ళు వంట చేయట్లేదు. <laughs> మీరు మెచ్చుకోండి, మీ ఆయన వంట చేస్తే చక్కగా చేస్తాడు.
హ్మ్.
నలభీమ పాకమని ఆడవాళ్ళకంటే మగవాళ్లకు బాగా వంటలు వచ్చు, చాలా టేస్ట్ఫుల్గా చేస్తారు.
అవును. హ్మ్.
మీరు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు వాళ్ళకి. కాబట్టి ఏ పనులు, గిన్నెలు తోమడం కానీ, ఊడ్చోవడం కానీ, వంట చేయడం కానీ మేల్కి ఫీమేల్కి ఇద్దరికీ రావాలి.
అవును.
స్త్రీ లేకపోతే పురుషుడు, పురుషుడు లేకపోతే స్త్రీ తన ఇండిపెండెంట్ సర్వీవ్ కాగలిగే లక్షణాలన్నీ పూర్వకాలం నేర్పడానికి ముట్టైనారని దూరం పెట్టాలని మూడు రోజులు పెట్టి మగపిల్లలందరికీ పనులు నేర్పించేవాళ్ళు.
ఓకే.
ఆ ఫైవ్ డేస్ ఆడోళ్లకు రెస్ట్ ఇచ్చి మొగోళ్ళతో అన్ని పనులు చేయించేవాళ్ళు.
హ్మ్.
మరి ఈ రోజుల్లో ఏముంది, అది ఆమె బాధ చేత కాదంటే బాగైంది రోజు అదే మాట అంటావు చెయ్యి అంటున్నారు ఇవాళ.
హ్మ్.
ఆమె సైకలాజికల్గా ఏ పరిస్థితుల్లో ఉందో కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవటం లేదు. అందుకే కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి.
హ్మ్.
మేలుకు ఏదో బిజినెస్లో లాస్ అయ్యి వచ్చాడు, అతను ఎన్నో పార్ట్నర్షిప్తో ఇబ్బందులు కలిగి వచ్చాడు. ఈయన రోజెళ్ళు వచ్చాడని అనుకుంటుంది కానీ ఆయన ఏదో మొహం వాడ్చు వాడ్చు మార్చుకొని వచ్చాడు, తల దించుకొని వచ్చాడు, కన్నీళ్లతో వచ్చాడు. ఆయన మొహం ఇవాళ బాగలేదని అర్థం చేసుకునే పెళ్ళాలు ఉన్నారా?
ఆమె ఏదో టీవీ చూసుకుంటూ కూర్చుంటే ఆయన మొహం ఆయన ఆయన బాధ ఆయన పడతాడు, ఈమె బాధ ఈమె పడుతుంది. పిల్లలు ఎలా ఉన్నారో తల్లి చూడట్లేదు. చూసుకోవాలి. ఆ ఆరోగ్యరీత్యా పిల్లలు కొంచెం శరీరం వేడిగానే ఓహో వేడి తత్వం, దీనికి ఏం చేయాలి? ఈరోజు మనం తిన్న ఆహార పదార్థాల్లో పిల్లలకు వేడి జరిగిందా, చల్లదనం వచ్చిందా, మోషన్స్ అయ్యాయా, భార్యాభర్తలు కుటుంబ సభ్యులందరూ ఎలాగున్నారు మాట్లాడుకోవాలి తల్లి.
హ్మ్. హ్మ్.
స్పర్శ రెండవది. ఒకరినొకడు స్పర్శగా తగులుకున్నప్పుడు ప్రపంచంలో ప్రేమంతా మనలోనే వస్తుంది. ఎవరినైనా నువ్వు ప్రేమించాలంటే స్పర్శతో తగలాలి. ఆ స్పర్శ ద్వారా ఎంత ఆనందం కలుగుతుందంటే అపురూపమైన ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంతో నీలో ఉండే ఉత్తేజము ఉత్సాహము పెరుగుతుంది. నువ్వు రోజు చేసే పని కంటే ఇంకొంచెం పని ఎక్కువ చేయగలుగుతావు.
హ్మ్.
ఎరా నాన్న అని పిల్లోడిని స్పర్శగా దగ్గర తీసుకొని కౌగిలించుకోవాడు బాగా చదువుకుంటాడు. ఏరా పాప ఇంత బాగా చేసావే డ్యాన్స్ అని దాన్ని కౌగిలించుకొని ముద్దు పెట్టుకో, ఇంకో రెండు పనులు ఎక్కువ చేస్తుంది.
అవును.
స్పర్శ, మాట, చూపు, ప్రేమ, అనురాగము, ఆత్మీయత, అనుబంధము అనేవి చాలా కుటుంబంలో చాలా ముఖ్యం.
హ్మ్.
ప్రతి కుటుంబంలో భార్య భర్తలాగా ఉండదు, తల్లి కూతురులాగా ఉండదు, అక్క చెల్లెల్లాగా ఉండదు, చెల్లెలు తండ్రిలాగా ఉండడు. ఎవరికి వాళ్ళు డిఫరెంట్.
హ్మ్.
చాలా గొడవలు జరుగుతాయి. కుటుంబం అన్న తర్వాత నీ మాట నాకు నచ్చకపోవచ్చు, భార్య మాట భర్తకు నచ్చకపోవచ్చు, అత్త మాట కోడలికి నచ్చ, కొట్లాడుకోవాలి కొట్లాడుకోవాలి ఆ సెకండ్ తర్వాత కలిసిపోవాలి. దాన్ని అనుబంధం అంటారే తల్లి. కొట్లాడుకోకుండా ఉండే ఫ్యామిలీస్ ఆన్ ఇరవై నాలుగు గంటలు కౌగులించుకునేవి ఏమీ ఉండవు. కొట్లాడాలి, నీ భావాన్ని నీవు ఎక్స్ప్రెస్ చెయ్యాలి, కానీ అదే కచ్చ మనసులో పెట్టుకొని గ్రిజ్జిని మనసులో పెట్టుకోకూడదు. ఆ నిమిషం కొట్లాడి రెండో నిమిషం కలిసిపోవాలి. అది కుటుంబ వ్యవస్థ అంటే.
ఎస్. ఓకే.
అర్థమైందా నాన్న?
హ్మ్.
కుటుంబ వ్యవస్థ అంటే కొట్లాడుకోవాలి, భావాలు ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, అవే మనసులో గ్రిజ్జిగా పెట్టుకోకూడదు. మరీ మరీ రెండోసారి చెప్తున్నా నేను.
హ్మ్.
అదే కుటుంబ వ్యవస్థ, అదే ప్రేమ, అదే ఆత్మీయత. వాడేదో ఒక్క మాట అన్నాడని వీడి జీవితాంతం వాడి మొహం చూడకుండా ఉండి, వీడేదో కొట్టాడు తిట్టాడు అని జీవితాంతం వాడి మొహం వీడు చూడకుండా ఉండి, కాదు నాన్న. కుటుంబం అంటే కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, కలిసిపోవాలి.
యెస్.
అదే కుటుంబం.
ఓకే అమ్మా. Thank you. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ!
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.